రీసెంట్గా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి వెలిగొండ టర్నెల్ పూర్తయింది కదా, వెలిగొండ టర్నెల్ పూర్తయింది. ఆ యొక్క veligondaproject యొక్క టర్నెల్ని ప్రారంభించడానికి వెళ్తుండు. ఏదేమైనా కానీ ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది చాలా గొప్ప ప్రాజెక్టు. దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి, దశాబ్దాల నుంచి ఈ యొక్క ప్రాజెక్టు కోసం ప్రకాశం జిల్లా మరియు ఇతర జిల్లాలకు సంబంధించిన అయితే ప్రజలు చాలా ఆతృతతో వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క ప్రాజెక్టు పూర్తయితే చాలా లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది మరియు అక్కడ ఉన్న పంటలు సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి ఎప్పటి నుంచో దాదాపు దశాబ్దాల కల అయితే ఈ యొక్క ప్రాజెక్టు. ఈ యొక్క ప్రాజెక్ట్ని అయితే అప్పట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క తండ్రి ఉండే కదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన అయితే ప్రారంభించడం జరిగింది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ప్రాజెక్ట్ అనేది ఇప్పటి వరకు పూర్తి కాలేదు. మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ యొక్క ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించడం చాలా మంచి విషయం మనకు అర్థమవుతుంది. తండ్రి ప్రారంభించాడు, కొడుకు పూర్తి చేశాడు అనే వాదన ఏపీలో మరి వైఎస్ఆర్సీపీలో అయితే మంచి భావన వ్యక్తమవుతుంది. ఏదేమైనా కానీ రాజకీయాలు ఎటు ఉన్నా కానీ ఈ యొక్క ప్రాజెక్టులు పూర్తయినప్పుడు ప్రజలకి మంచి జరిగినప్పుడు అయితే మనం అయితే ప్రశంసించాలి. అందులో భాగంగా సీఎం రా సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక మంచి చొరవ తీసుకొని ఎన్నికల తన హామీల్లో చెప్పినట్టుగా వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తానని చెప్పినట్టుగా అనుకున్నట్టు ఎన్నికల సమయానికి ఆ యొక్క ప్రాజెక్టుని పూర్తి చేసి జనాలకి నీళ్ళు అందించినందుకు సీఎం జగన్మోహన్ రెడ్డిని మనం కూడా కంగ్రాచులేట్ చేద్దాం. ఏదేమైనా కానీ ఈ యొక్క మంచి ప్రాజెక్టు పూర్తి అందరూ మంచిగా హ్యాపీగా తన యొక్క ఆ యొక్క నీళ్ళని వినియోగించుకొని అందరూ మంచిగా ప్రజలు జీవన మెరుగైన జీవన ఉపాధులు కల్పించుకొని మెరుగైన వ్యవసాయ పద్ధతులు అలవర్చుకొని రైతులు మరి అందరూ చాలా సుఖ సంతోషంతో ఉండాలని మనం కోరుకుందాం. ఏదేమైనా కానీ ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది చాలా గొప్ప పరిణామం ఏపీ రాజకీయాల్లో, మరియు జగన్మోహన్ రెడ్డి కూడా ఒక మంచి గొప్ప పని చేసినా మనకు అర్థమవుతుంది.